హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మేము ఎందుకోసం మనం అయితే మన కొత్తపేట అయితే వచ్చేసామండి. Baskar deluxe ఉంటుంది కదా, సో ఫస్ట్ రైట్ సైడ్ అయితే వచ్చేసేయాలన్నమాట. లేదు ఇటు నుంచి మీరు చూసుకుంటే ఇక్కడ మనకి చిన్న మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. సో దాని బ్యాక్ సైడ్ మీరు ఇలా వచ్చేస్తే ఇక్కడే ఉంటుందండి మన SM textiles and readymades వాళ్ళ షాప్ అనేది. full of ladieswear collection అయితే ఉంటుంది. That with friendly budget ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. అండ్ ఇప్పుడు ఏంటంటే మనకి పొంగల్ స్పెషల్ ఆఫర్ కలెక్షన్లోని సో చాలా చాలా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. సో ఇలా చూస్తే ఏంటంటే మనకి ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ అది కూడా అయితే ఉన్నాయండి. రెడీ టు వేర్ కలెక్షన్ కింద కూడా ఫుల్ ఆఫ్ రెడీమేడ్ కలెక్షన్ మొత్తం ఉంటుందన్నమాట. మనకి daily wear tops, washable item, so party wear collection, లేదంటే మనకి హొజరీస్ కావాలి అన్న సో ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. చాలా మల్టిపుల్ కలెక్షన్ అయితే ఉంటుంది రెడీమేడ్ గార్మెంట్స్లో. ఓన్లీ ఫర్ లేడీస్ వరకు అయితే మనకి ఇక్కడ అయితే ఉంటుందండి. SM garment's టెక్స్టైల్స్లోని మన కొత్తపేటలో అయితే ఉంటుంది. గుంటూరు కావాల్సిన వాళ్ళైతే హ్యాపీగా మీరు కావాలంటే డైరెక్ట్ విజిట్ రండి, లేదు అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాం. ఏంటండి ఈరోజు కలెక్షన్?
ఇది త్రీ మీకు లాంగ్ టాప్స్ అండి. ఇవి అంబ్రెల్లా టాప్స్.
ఓకే
మొత్తం మీకు షోరూమ్ టేస్ట్ అండి.
ఓకే
మన దగ్గర ప్రైస్ ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది. బాగుంటాయి మీకు అన్ని. గేరా కానీ క్వాలిటీ కానివ్వండి, మొత్తం షోరూమ్ క్వాలిటీ, షోరూమ్ టేస్ట్ మొత్తం ఫుల్ digitals.
okay okay full డిజిటల్స్లో వస్తుంది and that with lining కూడా వస్తుందండి మంచిగా. ఓకే, అంటే సైజెస్ ఇవి మనకి ఫ్రాక్స్ ఏ సైజ్ నుంచి ఉంటాయండి?
సైజ్ వచ్చి M to 5XL madam.
M to 5XL.
M to 5XL.
Okay, so చూడండి ఫ్రాక్ model కూడా బాగుంది.
Super qualities అన్ని.
విత్ గేరా కూడా మంచిగా ఇచ్చారనమాట. ఇట్లా మనకి ప్లిట్లా ఇచ్చేసి బాగుంది.
అంబ్రెల్లా మోడల్,
అంబ్రిల్లా మోడల్ వచ్చింది. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుందండి. చక్కగా మనకి ఏంటంటే సో ఎక్కువ ఎక్కువ షోరూమ్స్కి వెళ్ళి థౌజండ్స్ ఆఫ్ ప్రైస్ బేర్ చేసే కన్నా మన SM గార్మెంట్స్లో చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ మనం ఫస్ట్ టైం అయితే వీళ్ళ దగ్గర నుంచి కలెక్షన్ అయితే షేర్ చేసినామండి. చందేరీలో కూడా వచ్చింది ఇది మనకి.
అవునండి, చందేరీలో
సో ప్యూర్ చందేరీలో ఉంది అండ్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న మంచి వెస్ట్రన్ స్టైల్లో చూడండి.
western style, umbrella western style.
ఇక్కడ మనకి ఓకే హిప్ బార్ దగ్గర అక్కడ చూసుకుంటే మనకి ఏంటంటే ఒక బకీల్లా అయితే ఇచ్చేసి ఎలాస్టిక్ ఫిట్ వస్తుంది హిప్ దగ్గర. చాలా బాగుందండి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారా 3D effect లాగా ఎంబోస్ డిజైన్ కూడా వస్తుంది మిడిల్ ఆఫ్ the టాప్లో మొత్తం ఆల్ ఓవర్ మీరు అబ్జర్వ్ చేయండి. Latest fit and with short బుట్ట చేతులు బాగుంది, వేస్తే ఫిట్ బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి జిప్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. నెక్స్ట్ వన్ మోర్, ఇట్లా చాలా చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంది. బట్ మనం ఏంటంటే కొన్ని కలెక్షన్, ఇది కూడా మంచి క్లాసీ లుక్ అయితే ఉందన్నమాట. So light December colour combination అయితే వస్తుంది. అండ్ ఇక్కడ ప్లేట్ దగ్గర చూసుకుంటే మనకి డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఇది కూడా ప్యూర్ మనకి చందేరి స్టైల్లో వస్తుంది. అండ్ విత్ ఎల్బో స్లీవ్స్ అండి. ఇక్కడ షో బటన్ కూడా అయితే ఇస్తున్నారు.
ఇందులో మనకి చాలా చాలా డిజైన్స్, కలర్స్ ఉన్నాయి చూసుకోండి. ఇట్లా వన్ బై వన్ అయితే పెడుతున్నారు. అండ్ ప్రైస్ ఎలా పడుతుంది సార్ జనరల్గా ఇప్పుడు వీటి ప్రైస్ మనం చూడొచ్చు?
ప్రైస్ వచ్చేసి మీకు 599 మేడం.
599.
599 ఆఫర్ అన్నమాట. మీకు 50% ఆఫర్ పోను 599కి వస్తాయి ఇవన్నీ.
ఓకే, సో ఇంకా దీంతో ఉన్న ఎంఆర్పితో సంబంధం లేదు, 599 ఇవైతే.
ఇది అన్నీ మీకు 599.
అసలు చాలా బాగున్నాయండి చూసుకోండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందన్నమాట. మంచి డిజిటల్ స్టైల్ ప్యాటర్న్స్లోని ఇగో ఇప్పుడు ట్రెండింగ్ అండి, అసలు మంచి మంచి ట్రెండింగ్ కలెక్షన్ మొత్తం కూడా ఇక్కడైతే అవైలబిలిటీ ఉంది.
ఈ షోరూమ్స్లో కొనుక్కోవాలంటే మీకు 1400, 1600 అలా ఉంటాయి మేడం.
అవును, సో ప్రైస్ మళ్ళీ 30-70 ఆఫర్స్ అంటారు, బట్ ఇక్కడ మనకి ఫ్లాట్ 50 ఆఫర్స్ 599కి అయితే ఇచ్చేస్తున్నారు.
599కి వస్తుంది. Up to 5XL, 5XL దాకా ఉంటాయి.
Up to 5XL. So M నుంచి 5XL size వరకు అయితే ఉన్నాయి లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్. మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ డిస్ప్లే చేస్తున్నాను కదా, ఆ నెంబర్కి అయితే ఒకసారి పింగ్ చేయండి ఇంకా కలెక్షన్ కావాలి అన్నా. ఎక్కడ గుంటూరులో ఉన్న వాళ్ళైతే ఎంచక్క మీరు డైరెక్ట్ విజిట్ అయితే వచ్చేసేయండి. లేదు అనుకునే వాళ్ళకి మీకు అక్కడ నెంబర్కి మీరు వాట్సాప్ పెట్టారనుకో, వాళ్ళు ఫ్రీ టైం చూసి మీకు రిప్లై ఇచ్చి కొరియర్ కూడా చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి. అండ్ ఇదే వీడియోలో వన్ మోర్ కలెక్షన్ కూడా అయితే చూస్తాను చూడండి. మంచి షార్ట్ టాప్స్ అండి, ఇప్పుడు ట్రెండింగ్ అసలు. ఈ హ్యాండ్స్ అయితే బెల్స్ చాలా బాగుంటాయి తెలుసా, బెలూన్ హ్యాండ్స్ అంటాం దానికి మనం. ఇదిగో ఇట్లా ఇక్కడ మళ్ళీ బెలూన్లా వస్తుంది, ఎండ్ ఆఫ్ the hand కూడా వస్తుంది. అండ్ ఈ యొక్క పార్ట్ కూడా మంచి షో ఆఫ్ బటన్ ఇచ్చారు. ఇక్కడ అంతా మీకు క్రష్ స్టైల్ అయితే వస్తుందండి. సో ఓవరాల్ లుక్ కూడా ఏంటంటే మనకి మంచిగా ఇట్లా షార్ట్ టాప్స్ జీన్స్కి, పలాజోస్కి, దానికి స్కర్ట్స్కి చాలా బాగుంటాయి అనమాట. ఇవి ఏ సైజెస్లో ఉన్నాయండి?
ఇది వచ్చేసి M to XXL madam. ఇవి కూడా
ఇవి కూడా M to XXL. చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా సూపర్ అయితే ఉందన్నమాట. మనకి సెల్ఫ్ చిన్న చిన్న టికీ స్టోన్స్ అట్లా వర్క్లోని. ఇవి కూడా మీకు చాలా కలర్ చార్ట్, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. బట్ వీడియో పర్పస్ ఏంటంటే నేను మీకు కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇట్లా ఫుల్ డిజైనర్లో కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇక్కడ ఉంటే డైరెక్ట్ విజిట్ అండి, ప్రాబ్లం ఏమీ లేదు. హ్యాపీగా మనకి కొత్తపేట చిన్న మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే వస్తున్నాయండి. ఇలా మీకు నచ్చిన కలర్ డిజైన్ ఏదైనా సరే, వెదర్ లైట్ కలర్ ఆ డార్క్ కలర్ షర్ట్. ఇదిగో ఇప్పుడు ట్రెండింగ్ కదా, వావ్. సో చైన్ కూడా అటాచ్ చేసి అయితే ఇచ్చేస్తున్నారు, బాగుంది చిన్న డాలర్తోని విత్ సిల్వర్ లుక్. అండ్ ప్రతి దానికి కూడా మనకి బకిల్స్ కూడా అయితే వస్తుంది. నెక్ పార్ట్కి ఇట్లా కొన్ని టీ షర్ట్స్కి ఇలా వస్తుంది, కొన్ని మనకి ఏంటంటే సింపుల్ ఇట్లా బటన్స్ అయితే ఇస్తున్నారు. M to 5XL వరకు ఉన్నాయి, 3XL వరకు ఉన్నాయి.
M to 3XL.
ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మీకు 399 మేడం, ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. Showroom quality,
Okay, so full showroom quality 399 plus shipping అయితే అదనంగా ఉంటుంది. నెక్స్ట్ చూడండి, రెడీ టు వే కలెక్షన్లో ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న 3 పీస్ సెట్. అది కూడా ఏంటంటే
designer Kaya branded designer.
Okay, so ఫుల్గా మనకి కాయ డిజైనర్ అండి ఇది, మనకి చూసుకోవచ్చు. సో బ్రాండ్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇవి కూడా మనకి ప్రతిదీ ఛాలెంజింగ్ ప్రైస్ అండి, విత్ ఫెస్టివల్ కలెక్షన్ అన్నమాట.
రెడీ టు వేర్ ఇదిగో అవుట్ఫిట్ కూడా చూడండి ఇలా వస్తుంది అనమాట. అవుట్ఫిట్ అంటే దేనికదే మనకి డిఫరెంట్గా అయితే ఉన్నాయి. చాలా కలర్ చార్ట్ డిజైన్స్ ఉన్నాయి. అంటే మీకు హెవీగా వర్క్ వద్దు అనుకుంటే థ్రెడ్ ఎంబ్రాయిడరీ ప్రిఫర్ చేసే వాళ్ళకి ఇట్లా కలెక్షన్ ఉంది. లేదు మాకు ఇంకా హెవీగా కావాలి, ఇంకా పార్టీ వేర్ వర్క్ కాన్సెప్ట్ కావాలి అనుకుంటే ఇదిగో. సో ఈ ర్యాక్ చూస్తున్నారా, ఇవన్నీ కూడా మీకు 3 piece sets మొత్తం. ఇదిగో ఈరో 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 మొత్తం అండి.
S to 5XL.
S to 5XL. Okay, so భారీగా అన్నమాట. చాలా ఎక్కువ పార్టీ వేర్ కలెక్షన్ అయితే ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. అయితే ఇవి ప్రైజెస్ అయితే చెప్పడం అవ్వదు, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్.
50% discount,
so ఉన్న దాని మీద మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు.
50% discount.
Okay, and next one more అండి. ఇలాగ మనకి చాలా అయితే వస్తున్నాయి.
కలి ఐటమ్స్, కలి ప్రింటెడ్
కలీ స్టైల్లో కూడా అయితే ఉంది. సో ఓకే, సో కలీ ప్రింటెడ్ ఇలా మీకు సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ తీసుకోండి. లేదు ఇట్లా మాకు సింగిల్స్ కావాలి అన్నా సింగిల్స్ ఇస్తారు.
Coat model.
Okay, so coat మోడల్లో చక్కగా మనకి ఇట్లా షరారా స్టైల్ ప్లాజోతో అయితే వచ్చిందండి. Full party wear festival collection అనమాట. హెవీ వర్క్స్ కావాలి అంటే తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఇది మీకు చూసుకుంటే హెవీ మోతీ వర్క్ వస్తుంది విత్ బీట్ వర్క్ అండి. మొత్తం మీరు చూస్తున్నారా, స్టోన్స్ బీట్స్ మోతీ వర్క్తోని. అంటే ఆక్వర్డ్ లుక్ లేదు, మంచి అఫీషియల్ వర్క్తో అయితే వస్తుంది అనమాట.
ఈ షరారా, షరారా
చాలా బాగుంది. ఇదిగో ఇంక ఇటు వచ్చేస్తే షరారా మోడల్. అసలు దేనికి అదే హైలైట్ ఉన్నాయండి. చాలా కలెక్షన్ ఉందన్నమాట. సో షాప్ ఏంటంటే చూసేటందుకు కొంచెమే ఉంది, ఒక బుక్ లాగా, బట్ లోపల వస్తే అన్ని ఎన్ని పేజెస్ ఉంటే ఇక్కడ అంత కలెక్షన్ అయితే ఉంది. ఇదిగో సో అవుట్ఫిట్ ఇట్లా వస్తుందండి. షరారాకి మీకు అవుట్ఫిట్ తీసుకుంటే ఓకేనా. సో బాగున్నాయి. ఇందులో మీకు డిఫరెంట్ కలర్ చార్ట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. ఇవి జనరల్గా ఎట్లా, ఇది కూడా అంతేనా సేమ్?
50% డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాను.
ఓకే, షాప్లో ఏది తీసుకున్నా 50% discount.
50% Pongal Offers.
Okay, so Pongal special offer అండి. సో ఎవరు అయితే లేట్ చేయకండి, హ్యాపీగా అయితే వచ్చేసాయండి. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగుంది. ఫుల్ ఆఫ్ మనకి షోరూమ్ టేస్ట్తోనే హైలైట్ చేశారనమాట. ఏదైనా సరే మీకు చాలా చాలా కలెక్షన్ ఉంది.
వీటి అంబ్రెల్లా టాప్స్,
అండ్ ఇక్కడ చూసుకుంటున్నారా, మనం షాప్లో వచ్చేసరికి స్టార్టింగ్లోని జనరల్ అంటే మీకు రెగ్యులర్ వేర్ టాప్స్ కావాలంటే జనరల్గా టాప్స్ ఉన్నాయి, హోజరీస్ ఐటమ్స్ ఉన్నాయి, అంబ్రిల్లా టాప్స్ ఉన్నాయి, straight cut, slit model, so washable item and western collection. మీకు ఎవరికి ఎలా కావాలి అంటే అలా చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. సో ఇవి కూడా మీకు ఏంటంటే ఆఫర్ ప్రైస్కి ఇచ్చేస్తున్నారు అనమాట.
3 piece sets,
ఇదిగో సో ఇవన్నీ 2 piece set, 3 piece sets.
3 piece, 3 piece,
Okay, so ఇది కూడా చూసుకోండి.
M to 5XL.
ఇగో M to 5XL. So రావాలండి, వస్తేనే మీకు కలెక్షన్ అంతా తెలుస్తుంది. ఏదైనా సరే మీకు పొంగల్ స్పెషల్ ఆఫర్ కిందన ఫ్లాట్ 50% సేల్ అయితే ఇస్తున్నారు. అదే రీసేల్ చేసుకుంటాను, సెట్ వైస్ తీసుకుంటానంటే మేబీ ఇంకా వాళ్ళే మీకు చూసే ఇస్తారు. సో ఇప్పటికే మనకి చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇవన్నీ చూస్తున్నారు కదా, సో ఫుల్గా మనకి అంటే ఇలా తెలియదు కానీ వచ్చి మీరు ఒకటి ఒకటి చూస్తే చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇందులో వచ్చేసరికి మీకు షరారా మోడల్ ఉంది, సో నెక్స్ట్ గాగ్రా కాదు, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి. అట్లా sharara style, palazzo style, so చాలా కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ కూడా. అండ్ దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయండి. సో ప్రతిదీ చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది అనమాట, అలా అయితే ఉంది కలెక్షన్. ఇది కోట్ మోడల్లోని మనకి ఇగో చూస్తున్నారా ఇట్లా కలర్ చార్ట్. అండ్ ఇది వచ్చేసరికి మనకి షరారా స్టైల్లో చూపించాను కదా, అందులోని ఈ 4 కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా డిజైన్స్ కావాలన్నా కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇదిగో మంచి బ్రైట్ కలర్ చార్ట్ ఉన్నాయి షరారాలో మీరు చూసుకుంటే. సో అంటే ఏ కలర్ కావాలి అన్నా కూడా సో థిక్ కలర్స్ అయితే ఉన్నాయి, మంచి నిండుగా అన్నమాట. సో ఎక్కడ వేసుకున్న హైలైట్ అయిపోతారు, చాలా బాగున్నాయి. ఇదంతా కూడా మీకు ఎంఆర్పి మీద ఫ్లాట్ 50% ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అండ్ అట్లాగే ఇక్కడ ఉన్న 3 పీస్ సెట్ కూడా మీకు M to 5XL వరకు ఉన్నాయండి. సో చూసుకోవచ్చు, heavy party wear collection, that branded collection. So దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయండి, ఒకదానికి ఒకటి మీకు సంబంధం ఉండదు అనమాట. సో చాలా చాలా హైలైట్ కలెక్షన్ అయితే ఉన్నాయి. బట్ సో చూస్తున్నారు కదండి, ఇవన్నీ వచ్చేసరికి ఏంటంటే మనకి ఫుల్గా ఇంకా 3 పీస్ సెట్ కలెక్షన్ అనమాట.
ఓకే మేడం, వెళ్తున్నాను మేడం.
ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ 50 అంటే ఉన్న ఎంఆర్పి మీద మీకు 50% ఆఫర్తో అయితే ఇచ్చేస్తున్నారు. సో మిస్ చేసుకోకండి. కలెక్షన్ కూడా నేను మీకు చెప్పాను కదా ప్రైసెస్ అది ఏంటంటే ఇప్పుడు ఎంఆర్పి ఎంత ఉందో దానికి ఇంకా 50 లెస్ చేసి ఇచ్చేస్తారు. అండ్ మళ్ళీ సైజ్ ఇంత ప్రైస్ ఇంత అని అయితే దయచేసి బార్గెన్ చెయ్యొద్దు. యాక్చువల్గా ఇచ్చేదే మనకి డిస్కౌంట్ ప్రైస్లో ఇస్తున్నారు కాబట్టి హ్యాపీగా అయితే విజిట్ వచ్చేసేయండి. లేదనుకున్న వాళ్ళకి కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. సో మనమైతే మన ఛానల్లో ఫస్ట్ టైం అయితే వీళ్ళ షాప్ నుంచి అయితే కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియో ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మళ్ళీ మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ ప్రొమో కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.